శ్రీ సాయిరామ్. 1966 మార్చి నెల సనాతన సారథిలో ప్రకటింపబడిన పత్రి పర్తి అనేటువంటి వ్యాసంలో నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. శ్రీ సత్యసాయి సుని చరిత్రలో శ్రీ కొండప్ప వివరించిన షిరిడి బాబా బాల్యమందలి ముఖ్యాంశములను శ్రీ కస్తూరి తమ సత్యం శివం సుందరం అని పుస్తకంలో పొందుపరిచారు. ఈ విషయములను శ్రీ భగవానుడే స్వయంగా ధృవపరిచి ఉండుటచే బాబాలు ఉభయుల జన్మ కర్మల దీన్యత్వం మెరుంగ కోరు భక్తుల సందేహములను శ్రీ కొండప్ప సాధికార పూర్తిగా తీర్చనని చెప్పవచ్చును. బహుకాలము నిస్సంతతిగా ఉన్న గంగాభవ దేవగిరమ్మ అను శివ పూజ తత్పరులకు పుణ్యదంపతులకు తమ చిరకాల వాంఛితార్థ సిద్ధియు అనగా గౌరీశంకరుల వరప్రసాదమున షిరిడి బాబా గోదావరి తీరమున పత్రికా ముద్దమును ఉద్భవించెను. చిన్నతనమందే వదిలివేయబడినటువంటి తను ఒక మహమ్మదీయ ఫకీర్ను అతని భార్యయు చేరదీసి పెంచుటయు తాను వారితో అనేక సంవత్సరాలు ఉండుటయు షిరిడి బాబా స్వయంగా చెప్పిన వృత్తాంతము శ్రీ కొండప్ప తెలుగు పుస్తకం కథనముతో సరిపోవుచున్నది. తదనంతరము ఆ బాలుడు ఎటువంటి పరిస్థితుల్లో ఫకీర్ను విడిచి షిరిడి పరిసర ప్రాంత సంచారము కావించినది శ్రీ కొండప్ప పుస్తకంలో కలదు. బాలుడు శివలింగము ఒక దాన్ని మృంగి పూజార్థమై తిరిగి ఆ దానిని దిన దినము వెలికి తీచుండేవాడు. అది ఫకీరు దంపతులను ఆశ్రయించినటువంటి ఇతర మహమ్మదీయులకు సరిపడిన కారణమున అతడు ఆ ఇంటిని వీడవలసి వచ్చెను. పిమ్మట ఒక నవాబా బాలుని కలియుటయు అతని వలన తన పోయిన గుర్రము ఆచూకీ తెలుసుకుంటయు బాలుని అద్భుత శక్తులకు అచ్చరు పొందినటువంటి ఆనవాళ్ళ అతని ప్రప్రథమగా సాయి అని సంబోధించుటయు మున్నగు విషయములు ఈ పుస్తకంలో పేర్కొనబడి ఉన్నవి. ఇది జరిగిన కొంతకాలమునకే ఆ బాలుడు షిరిడి గ్రామము చేరి అందలి శిథిలావస్థ ఉన్నటువంటి ఒక మసీదునందు ప్రజలచే సాయిబాబా అని పిలువబడుచు సుమారు 60 సంవత్సరముల వాసము చేశాను. షిరిడి సాయిబాబా 1918 అక్టోబర్లో మహాసమాధి పొందిన 8 ఏళ్లకు అనగా 1926 సంవత్సరం నవంబరు 23న ఇప్పటి బాబా అవతరణ పర్తి అనగా పుట్టపర్తి ఎందు జరిగి ఉన్నది. తాను సాయిబాబాననియు గత శరీరములో తలపెట్టినటువంటి శేష కర్తవ్య నిర్వహణార్థము పునరుద్భవించినట్లు శ్రీ భగవానుడే 1940లో 2 మార్లు అక్కాణించున్నారు. తత్ప్రాంత వాసులు అప్పటిలో షిరిడి బాబాను కని విని ఎరుగుకుండటచే ఈ ప్రకటన వారికి ఆశ్చర్యచకితులు గావించను. హస్తప్రచాలమున వస్తు సృష్టి వనర్పజాలు ఆ బాలుని అద్భుత శక్తులు మాత్రము వారిని ఆకర్షించెను. కొంతమంది సంశయాత్మలకు బాబా తమ పూర్వ శరీరమున దర్శనము సంగుటయేగాక ప్రశాంతి నిలయమున ఉండియే పలుమార్లు సూక్ష్మ శరీరమున షిరిడీకి వచ్చుచుండెను. మరియు ట్రాన్స్నందు ఒక్కొక్క పని ట్రాన్స్నందు ఒక్కొక్కసారి షిరిడి బాబాను ఆ బోధనా పద్ధతులను ఎరిగిన వారు మాత్రమే గ్రహింపజాలు ఆ పూర్వ శరీర సంబంధమగు పదజాలమును బాబా ఉచ్చరించుచుండెను. తరచు ఆ ప్రదేశమును అప్పటి భక్తులకు స్వయముగా ఎరిగిన చందనమున వర్ణించుటయు గలదు. ఒకపరి శ్రీ సత్యసాయి బాబా మెర్కా రాయిచుండగా షిరిడి సాయి భక్తుడు ఒకనిని చిరకాల పరిచితుని వల్లే గుర్తుపట్టాను. చించోళి రాణి భవనమున గల కొట్టుగది ఎందు కనపడినటువంటి కమండలమును భగవాను తాను పూర్వము ఉపయోగించుచుండనిదిగా గుర్తు చెప్పుట ఎల్లరకు తెలిసిన విషయమే. వేయేలా బాబాలు ఉభయ ఒకరే అనుట ఇటువంటి నిదర్శనము అసంఖ్యాకంగా బాబా సూచించెను. ఈ సందర్భమున ఈ క్రింది విషయంలో మూడింటిని గురించి ముఖ్యంగా ప్రస్తావించుకుందాం. మొట్టమొదటిది అత్యద్భుత మహిమాశక్తి. బాబాలు ఉభయలు చూపినటువంటి మహిమలు ఒకే సరళికి చెందినవి ఉన్నను శ్రీ సత్యసాయి బాబా యందు దివ్యశక్తియు సంకల్ప సృష్టియు అధికాధికముగా కారణమగుచు మనకు ఆనందాశ్చర్యములు అనుగుచుతున్నవి. 1965 సంవత్సరం జూలైలో విదేశీయులిద్దరిలో ఈ మహిమలను గురించి వ్యాఖ్యానించు భగవత్ సంకల్పము కార్యరూపమున తత్పరివర్తనము సృష్టికి కారణమనియు ఈ రెండును ఏకకాలమున ఈ రెండును ఈ కాలమున ఏకకాలమున జరుగుననియు శ్రీ బాబా విశదీకరించరి. ఇంకను ఇతర విషయములు అనేకములలో మనకు బాబాలయందు సామ్యము గోచరించును. శ్రీ బాబా వల్లే శ్రీ బాబాయు త్రికాలముల నెరిగి భక్తుల మనోగత భావములను త్రుటిలో అవగతము చేసుకొను. పూర్వ శరీరమునందు వల్లే శ్రీ బాబాయు ఉన్నటువంటి స్థానము నుంచే కదలకయే దూరాది దూరమునందు సైతము నిరుపమానములైనటువంటి నిజ రూపములను ధరించచాలును. సాయిరాం. దూరాది దూరములందు సైతము నిజ రూపములను ధరింపజాలును. స్మరణ మాత్రమున కొందరిని, శ్రద్ధాభక్తులతో ధ్యానించిన మరికొందరిని భక్తులను అనుగ్రహించి వారి కష్టములు తొలగించును, అపాయముల నుంచి కాపాడును, మృత్యువు నుండి సైతము రక్షించుచుండును. స్పర్శ చేతనే సహస్రాధికములకు రోగార్తుల రుగ్మతులను శ్రీ బాబా బాపి పెక్కు సమయములందు వైద్య నిపుణులకును దిగ్భ్రమ కలిగించెను. నిరాశ నిస్పృహల చే కుంగినటువంటి దీనులను షిరిడి బాబా మందహాసము చే అనునయించి ధైర్యోత్సాహములను అనుగ్రహించేవాడు. అట్లనే శ్రీ బాబాయు మృదు మధుర భాషణములచే దుఃఖార్తులను ఉపశమించును. దర్శనార్థము వచ్చినటువంటి వారెల్లరి యందు ప్రేమామృతం వర్షించి వారి యందు ఉత్తేజకరమగు ఆంతరంగిక పరివర్తన కలుగజేయును. ఇతరులను రక్షించే నిమిత్తము వారి కష్టములను బాధ్యతలను శ్రీ బాబా తమ యందు ఆరోపించుకునేవారు. ఇదే విధమున శ్రీ బాబాయు అనేక పర్యాయములు చేసిరి.
68 జూన్లో శ్రీ బాబాకు చాలాసార్లు గుండె ఆగిపోవుట మొదలగు అద్భుత సంఘటనలు హృద్రోగముచే బాధపడుతున్న ఒకానొక భక్తుని రక్షణార్థమని ఎల్లరకును విదితమే. జై సాయిరామ్. సశేషం.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.